హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీతో మాట్లాడకుండా బ్లాక్లో పెట్టిన, so married, unmarried, lovers, extra relations, సీక్రెట్గా లవ్ చేస్తున్నా, సో మీ క్రష్ గురించి, సో ఎవరైనా చూడొచ్చు. సో అందరికీ వర్తిస్తుంది. సో మీ పర్సన్ ఏంటి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. మీ పర్సన్ ఇప్పుడు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఎనర్జీ ఏంటి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, రీయూనియన్ ఉందా లేదా, సో మీతో మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేది చూద్దాం. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వాళ్ళ మీద మీరు పాస్ట్లో చూపించిన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ అనేది వాళ్ళకి గుర్తొస్తుందండి. సో ఆ ప్రేమని వెతకడం వాళ్ళు స్టార్ట్ చేశారు. అంటే మీ ప్రేమ అంటే ఇంకా ఎవరిలో కూడా ఆ ప్రేమ కనపడకపోవచ్చు. అండ్ మీలాంటి ప్రేమ, మీరు చూపించిన ప్రేమ, కేరు, మీతో ఉన్న బాండింగు ఇంకెవరితో కూడా కుదరకపోవచ్చు. మేబీ వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు, వేరే వాళ్ళలో కూడా మిమ్మల్ని వెతుకుతున్నారు, కానీ మీ ప్రేమ మీరు కనిపించట్లేదు. సో వాళ్ళు మొత్తంగా మిమ్మల్ని కోరుకుంటున్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల వాళ్ళు మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళకి మీతో ఉన్న బాండింగ్ బాగా కుదిరింది, మీరు వాళ్ళ మీద చూపించే కేరింగ్ నచ్చింది. సో ఆ కేరింగ్ కావాలనుకుంటున్నారు, సో సెర్చ్ చేస్తున్నారు. సో వీళ్ళు మీ గురించి వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవడం కానీ, లేకపోతే సోషల్ మీడియాలో వాళ్ళు కూడా మీ గురించి వెతకడం కానీ, అంటే వాట్సాప్ డీపీలు చూడటం, బ్లాక్ చేయకపోతే కనుక మీ స్టేటస్ చూడటం, మీ నెంబర్ని తీసుకొని కాల్ చేయాలనుకోవడం, డయల్ చేయాలనుకోవడం, మళ్ళీ డయల్ చేయకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, ఆ విధంగా కూడా చేసి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్కి పెద్ద మెచ్యూరిటీ అనేది లేదండి. బ్లాక్లో వేస్తుంటారు, అన్బ్లాక్ వేస్తుంటారు, మళ్ళీ మీరు బాగా వాళ్ళకి గుర్తొస్తుంటారు. బట్ స్టెప్ అనేది ఫాస్ట్గా తీసుకోరు. సో ఇక్కడ డైవర్సీ కేసులు వాళ్ళు కూడా కొంతమంది అయితే పోలీస్ కేసులు, కోర్టు కేసులు, మనీ పరంగా వైఫ్ అండ్ హస్బెండ్, సో ఆ విధంగా కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్కి మీ మీద కొన్ని జెన్యున్ ఫీలింగ్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇంకా మిమ్మల్ని వదలాలంటే ఎక్కడో ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి మీ పర్సన్ మ్యారీడ్ వాళ్ళకైతే లీగల్గా వెళ్ళడం, గొడవలు అవ్వడం, అది ఏ రిలేషన్ అయినా కొంతమందికి లీగల్గా గొడవలు అవ్వడం కూడా కనిపిస్తుంది. సో ఎవరికి ఏది వర్తిస్తే అదే తీసుకోండి, ఏది రెజినేట్ అయితే. సో అందరికీ కాదు, కొంతమందికి లీగల్ అండ్ పోలీస్ స్టేషన్ గొడవలు, సో కొంతమందికి ఇవి డైవర్స్ కేసులు కానీ, డైవర్స్ అడగడం కానీ, ఇది కొంతమందికి. బట్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీతో జెన్యున్గానే ఉన్నారు అండ్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, మీకు కూడా న్యాయం చేయాలనుకుంటున్నారు, మీకు అన్యాయం చేయాలని వాళ్ళకైతే లేదు. సో మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన అయితే ఉంది. సో ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్కి మిమ్మల్ని వదలాలి అన్న థాట్ అయితే లేదండి, ఇంకా మీ గురించి ఆలోచన అనేది ఉంది. అంటే మేబీ వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసినా, వద్దనుకున్నా, మిమ్మల్ని వద్దు అని పర్మనెంట్గా ప్రస్తుతానికి దూరం పెట్టినా కూడా, అయినా కూడా ఇంకా ఎందుకో ఆలోచిస్తూ ఉన్నారు, తీవ్రంగా మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఎక్కడో కానీ వాళ్ళ హ్యాపీనెస్, మీతో ఉన్న హ్యాపీనెస్, మీతో ఉన్న బాండింగ్ అంతా, కమిట్మెంట్ అదంతా గుర్తు చేసుకుంటున్నారు. సో పైకి చెప్పట్లేదు కానీ వాళ్ళకి మీతో ఉండడం ఇష్టమేనండి. సో మనసు చంపుకొని మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఇంకా ఏంటంటే వాళ్ళకి కంటిన్యూ చేయాలనుంది. మేబీ ఈ పర్సన్ మనసు చేంజ్ చేసుకుంటారు, ఎందుకంటే ఎనర్జీస్ అనేవి చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని గొడవల వల్ల కొంచెం దూరం పెట్టుండొచ్చు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ లేదా మీ మధ్య జరిగిన గొడవలు కానీ చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ మీ పర్సన్ మిమ్మల్ని మీకు కొంచెం దూరం పెట్టుండొచ్చు. కానీ బట్ ఫైనల్గా ఈ పర్సన్కి ఇంకా మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలని ఉంది. డెఫినెట్గా కంటిన్యూ చేస్తారండి. వీళ్ళకి మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనిపిస్తుంది, చేయాలని కూడా ఉంది. సో వీళ్ళు మీకు ఏమీ చెప్పట్లేదు కానీ వీళ్ళు మీకు ఇచ్చిన ప్లేసు ఇంకొకరికి ఇవ్వరు. ఎందుకంటే మీతో కొంచెం కనెక్ట్ అయ్యారు వాళ్ళు, అంటే బాండింగ్ అనేది ఉంది, మీతో ఇంకా కంటిన్యూ చేయాలనే ఆలోచన ఉంది. సో ఏదైతే గొడవలు ఉన్నాయో టెంపరీగా అండి, ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని వద్దనుకున్నా కూడా చాలా వరకు టెంపరీగా అనిపిస్తుంది. మళ్ళీ మీతో కలిసి ఉంటే బాగుండన్న ఆలోచన, ఫ్యూచర్లో కలిసి ఉండాలన్న ఆలోచన కూడా వీళ్ళకుంది. సో ఎంతవరకు స్టెప్ తీసుకుంటారో చూద్దాం. ఇష్టం ఉంది, మిమ్మల్ని వదులుకోవడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. మీలో మీకు జాబ్ ఉండడం కానీ, అంటే మీలో ఓన్ టాలెంట్స్ ఏవైతే ఉంటే జాబ్ పరంగా, కెరీర్ పరంగా మీరు ఎదగడం కానీ, మీ లుక్స్ కానీ, ఏదైనా సరే మీ శాలరీ కానీ, ఏదైనా మీరు అంటే మీలో స్పెషల్ క్వాలిటీ కానీ, టాలెంట్ కానీ, వాళ్ళ మీద మీరు చూపించే ప్రేమ కానీ, ఏదైనా బాండింగ్ కానీ, భార్యాభర్తలు అయితే అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పిల్లలు ఉండడం కానీ, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో ఒక బాండింగ్ ఏర్పడడం, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైనా సరే ఫిజికల్గా అండ్ ఏ రిలేషన్ అయినా ఫిజికల్గా, ఎమోషనల్గా ఈ పర్సన్కి కొన్ని ఇయర్స్ కానీ కొన్ని మంత్స్ కానీ ఈ పర్సన్తో బాగా ఎఫెక్షనల్గా మీ మీద ఒక అట్రాక్షన్, ఒక ఇష్టము, మీ మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది ఈ పర్సన్కి. సో ఏదో ఒక విషయంలో మీకు బాగా అట్రాక్ట్ అయ్యారండి మీరు. అంటే మీ టాకింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీ లుకింగ్ కానీ, లేదా మీ జాబ్ కానీ, మీకున్న పరపతి కానీ, మీరు వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ, లేకపోతే ప్రేమ కానీ, ఏదైనా సరే వాళ్ళు మీకు ఏదో కొంత చాలా వరకు అట్రాక్ట్ అయ్యారు. సో అది వాళ్ళకి ఏంటంటే ఇంకా మీ వైపు అట్రాక్ట్ చేస్తుంది, మీతో ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. మ్యాక్సిమం చాలా వరకు మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు దూరంగా ఉన్నదంతా త్వరలో మళ్ళీ దగ్గర అవుతారు డెఫినెట్గా. ఎందుకంటే చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. సో కానీ ఇవేమి కూడా పైకి చూపించట్లేదండి. ఆ లోపల ఏమో ప్రేమ ఉంది, వాళ్ళకి మీ మీద మంచి మంచి ఫీలింగ్స్ ఉన్నాయి, పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీతోనే ఉండాలి, మీతో ఉంటే బాగుంటుంది అండ్ మీతో ఉండాలి, మిమ్మల్ని వదులుకోవడం అంతగా కరెక్ట్ కాదు. కానీ కోపంలో ఆవేశంలో దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ మిమ్మల్ని వదులుకోకూడదు, మీతో ఉండాలి అన్న ఆలోచన అయితే ఈ పర్సన్కి ఉంది. కానీ ఇవేమీ చెప్పట్లేదు. జస్ట్ వాళ్ళు మీరే ఫస్ట్ మెసేజ్ చేయాలి, మీరే కాల్ చేయాలి, లేకపోతే వాళ్ళు అనుకున్నప్పుడే వాళ్ళు రావాలి, వాళ్ళు అనుకున్నప్పుడే వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి, ఆ విధంగా కనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్కి ఏంటంటే బేసిక్గా ఇగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, చాలా ఇగో చూపిస్తారు. అండ్ వాళ్ళకి కావాల్సినప్పుడే రావడం, మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి మీరు వస్తారని తెలుసు, మీరంతట మీరే వాళ్ళని బెతంలాడతారని తెలుసు, మీరు ఉండలేరని తెలుసు. అందుకే వీళ్ళు కొంత ఎక్కువగా టైం తీసుకుంటూ ఇగో చూపిస్తూ యాటిట్యూడ్ చూపిస్తుంటారు, వస్తే మీరే వస్తారు అన్నట్టుగా ఉంటారనమాట. సో కొంతవరకు కంట్రోల్ చేసుకునే వ్యక్తి కూడా వీళ్ళు. అంటే ఏమన్నా ఎమోషన్స్ని కూడా మీరు కంట్రోల్ చేసుకున్నంతగా వీళ్ళు మీరు చేసుకోలేరు కంట్రోల్, బట్ వీళ్ళు బాగా కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఆ విధంగా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం వీళ్ళు కంట్రోలింగ్గా ఉంటారు కాబట్టి సో వీళ్ళు ఎక్కువ టైం తీసుకోవచ్చు. బట్ పైకి ఎంత ఉన్నా సరే లోపల ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి, ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి. సో సాడ్గా ఉన్నారు, వాళ్ళకి మీతో కలిసి ఉంటే బాగుండు అని ఉంది. కాకపోతే ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల సపరేషన్లో ఉండాల్సి వస్తుంది, అంతేకాని మీ మీద పాజిటివ్ ఫీలింగ్సే ఎక్కువ ఉన్నాయి. ఏదైనా నెగిటివ్ ఫీలింగ్స్, గొడవలు తక్కువ ఉన్నాయి. 30% నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటే 70% పాజిటివ్గానే ఉన్నారు. సో త్వరలో ఏంటంటే అది కూడా చేంజ్ అయిపోయి వీళ్ళు ఈ స్టెప్పే ఫర్దర్గా ఫార్వర్డ్ స్టెప్పే వేస్తారు, మంచి మీ దగ్గరికి వచ్చే స్టెప్పే వీళ్ళు వేస్తారు, రీయూనియనే చేస్తారు. ఎందుకంటే చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. సో డెఫినెట్లీ వాళ్ళకి మీరు ఒక స్పార్క్ లాగా కనిపిస్తున్నారు. సో మీరు వీళ్ళకి మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి, అవసరానికి మనీ, ఫిజికల్ పరంగా అన్ని విధాలుగా, అంటే ఫిజికల్గా, కేరింగ్గా, ప్రేమలో, మనీ పరంగా ఈ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు మనీ. సో ఏదేమైనా మనీ పరంగా, ఫిజికల్గా, ఎమోషనల్గా, కేరింగ్, లవ్ అన్నీ కూడా ఈ పర్సన్కి మీరు ఇచ్చారు. సో అందుకే మిమ్మల్ని వదులుకోవడానికి ఈ పర్సన్కి నచ్చట్లేదు, దూరంగా ఉన్న బాధగానే ఉంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఇప్పటికే క్లారిటీ వచ్చింది ఈ పర్సన్కి, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎంత బ్యాలెన్స్ చేసుకున్నా, ఎంత వద్దనుకున్నా ఇంకా మీరు గుర్తు వస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అంటే మీ మధ్య జరిగిన నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల ఎవరైనా ఏదైనా చెప్పినా, లేకపోతే థర్డ్ పార్టీయో, ఫ్యామిలీయో, గొడవలో వేటి వలన మిమ్మల్ని దూరం పెట్టినా ఇప్పుడైతే క్లారిటీకి వచ్చారు, మిమ్మల్ని ఇంకా మర్చిపోలేమని వాళ్ళకి అర్థమైంది. అండ్ మీరు చూపించే కేర్, ప్రేమ వల్ల ఏంటంటే వాళ్ళకి మీరు దూరం చేసుకునే వ్యక్తి కాదు అని వాళ్ళకి అర్థమైంది. అందుకే మీకు కాంటాక్ట్లో కూడా రావచ్చు ఈ పర్సన్. సో త్వరలో అయితే మీ ముందుకైతే డెఫినెట్లీ వస్తారు. మీ మధ్య ఉన్న టవర్ మూమెంట్ ఆగిపోయింది ఏదైతే కొన్ని డేస్, కొన్ని మంత్స్, కొన్ని వారాలు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో సో మ్యాక్సిమం చాలా వరకు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అలాగే కంటిన్యూ కూడా అవుతుంది మీ రిలేషన్. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీరు ఈ పర్సన్ నుంచి కమిట్మెంట్ చూస్తున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ అడిగే వాళ్ళైతే డెఫినెట్లీ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. బట్ ఈ పర్సన్ మీకు ఆ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మీరు రిస్క్ చేయడానికన్నా రెడీగా ఉన్నారు, బట్ ఈ పర్సన్ రిస్క్ చేయట్లేదు. చూస్తున్నారండి, ఈ పర్సన్ చేంజ్ అవుతారేమో అని చూస్తున్నారు. ప్రస్తుతానికి మీరు సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే మీరు ఆల్రెడీ చేసి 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 అలసిపోయి ఉండొచ్చు. సో టవర్ మూమెంట్ అయితే పడింది ఇద్దరికి. అంటే కొంత మీ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే బ్లాక్ చేయడము, ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, కమిట్మెంట్ ఇవ్వకపోవడము, కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు అబద్ధాలు చెప్పడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అవాయిడ్ చేయడము, ఇవన్నీ కనిపిస్తున్నాయి. కొంత వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించి చేశారు ఇవన్నీ. బట్ మీరు ఏంటంటే వాళ్ళు అలా విసిగించేసరికి మీరు కూడా కొంత సైలెంట్ అయిపోయారండి. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, ఎంత వాళ్ళు బతిమలాడినా వాళ్ళు మీకు అంత దూరం అవుతున్నారు. అందుకే ప్రస్తుతానికి మీరు కూడా సైలెంట్గా ఉన్నారు, స్టక్లో ఉన్నారు. బట్ మీకు రీయూనియన్ కావాలనుంది, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారండి. చాలా బాగా హర్ట్ చేశారు మీ పర్సన్ మిమ్మల్ని. బట్ హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, రిలేషన్ గ్రోత్ అవ్వాలనుకుంటున్నారు, గ్రోత్ అవ్వుతుంది అని నమ్ముతున్నారు. బట్ చాలా చాలా హర్ట్ అయ్యారు, మాటలతో కానీ బిహేవింగ్తో కానీ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. ఒకరిని ఒకరు హర్ట్ చేసుకున్నారు ఈ సపరేషన్లో. ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీరు ఏడవడం కానీ, వాళ్ళ గురించి బాగా బాధపడటం కానీ, మాట్లాడడం కానీ, ఎందుకన్నానా అని మళ్ళీ బాధపడటం కానీ, వాళ్ళని మీరు స్పై చేస్తున్నారు ఎక్కువగా. సో అంటే వేరే వేరే నెంబర్ నుంచి చేయడము, వేరే వాళ్ళు కనుక్కోవడము వీళ్ళ గురించి, అండ్ వీళ్ళ ఏంటీపీ పెట్టారు, వీళ్ళు వస్తున్నారా లేదా ఆన్లైన్కి, ఇలాంటివి కూడా చెక్ చేస్తూ ఉంటారు ప్రతిసారి ఈ పర్సన్ని. సో మీకు ఇంత హర్ట్ చేసినా ఇంకా ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మర్చిపోదాం అనుకున్నారు, బట్ మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్తో మీకు చాలా బాండింగ్ ఉంది, చాలా ప్రేమించారు ఈ పర్సన్ని మీరు, చాలా ప్రేమ ఉంది, అందుకే మర్చిపోలేకపోతున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్కి కూడా మీ మీద ప్రేమ ఉంది. సో కాకపోతే వాళ్ళు పైకి చూపించరు, మీరు పైకి చూపిస్తారు, అంతే తేడా. సో ఇద్దరికి అయితే ప్రేమ అయితే ఉంది. మీ పర్సన్ బాగా ఈగోయిస్ట్, కొంచెం అవాయిడ్ చేసే వ్యక్తి, అర్థం చేసుకోరు. సో వాళ్ళు ఏంటంటే కొంచెం భయపడే వ్యక్తి కూడా అయి ఉండొచ్చండి. ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో భయపడి మీ కమిట్మెంట్ ఇవ్వకుండా మీ దగ్గరికి రావాలంటే కొంచెం పరిస్థితులు అనుకూలించకపోతే కొంచెం భయపడి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని దూరం పెట్టడం, లేకపోతే వాళ్ళదే కరెక్ట్ అన్న విధిగా కూడా వాళ్ళు ఉండొచ్చు. ఏదన్నా మీరు మిస్టేక్ చేస్తే అంటే వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా ఉంటారు, వాళ్ళు తప్పనేది వాళ్ళు ఒప్పుకోరు. ఏదో మీ రిలేషన్ని కొంచెం ఛాలెంజ్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ వాళ్ళకి ఇష్టం ఉంది. మీకు ఏంటంటే మీకు ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనితే డెఫినెట్గా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనేది. మీ పర్సన్ ఎంత అవాయిడ్ చేసినా, ఎంత ఇగ్నోర్ చేసినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని ఎక్కువ ఆశ, మీ పర్సన్ ఉండాలనే ఉంది. సో మీ పర్సన్కి కూడా ఉండాలనే ఉంది కాబట్టి చూద్దామండి నెక్స్ట్ యాక్షన్.
సో యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా? రీయూనియన్ ఉందా? చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఖచ్చితంగా రీయూనియన్ ఉందండి. సో ఎవరైతే ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో, సో డెఫినెట్లీ మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి ప్రేమతో వస్తారు. ఈ స్టక్ అనేది పోతుంది ఖచ్చితంగా. మీ మధ్య ఇదంతా పోతుంది. ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకైతే రొమాన్స్ అనేది రాబోతుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీతో వచ్చి రొమాంటిక్గా మాట్లాడటం కానీ, రొమాన్స్ జరగడం కానీ మీ మధ్య జరుగుతుంది. సో రీయూనియన్ అనేది జరగబోతుంది, ఓకేనా? సో రీయూనియన్ ఉంది, డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అండ్ ఈ జూన్ మిస్ అయింది కాబట్టి జూన్లో కనుక మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా రీయూనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ జూన్ మిస్ అవుతుంది, ఇంకా అయిపో వస్తుంది కాబట్టి జూలై ఆగస్ట్లో చాలామందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. జూలై ఆగస్ట్లో చాలామందికి రీయూనియన్ అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి, స్టేబుల్గా ఉంటుంది రిలేషన్ అండ్ క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి, ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.